నాట్స్ తెలుగు సంబరాలకు చేసిన అశేష ప్రజానీకానికి, ఇంత వైభవంగా చేస్తున్న శ్రీనివాస్ గొట్టికొండ, ప్రశాంత్ పినంనాని వారి ఆధ్వర్యంలో ఏకకాలంలో 1000 పెళ్లిళ్ళు జరిగినంత సంబరంగా ఇక్కడ ఉంది. చాలా ఫస్ట్ నాట్స్ సభకి నేను వచ్చాను. ఇది నాలుగోసారి. దినదిన ప్రవర్ధమవుతున్న ఈ నాట్స్ 10 కాలాల పాటు పచ్చగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా చలనచిత్ర పితామహుడు దర్శకేంద్ర గారికి, మా వెంకటేష్ హీరో గారికి, మీనా గారికి, మా ఆర్ఆర్ఆర్ గారికి నమస్కారం చేసుకుంటూ, ఇంత వైభవంగా చేస్తున్న ఈ కార్యక్రమం తప్పకుండా శాశ్వతంగా ఈ చరిత్రలో నిలిచిపోతుంది మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవా, ఆటగదరా శివా, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు, ఆటగదరా శివా.